నమః. ఓం వాహనం వృషభో యస్య వాసుకీ కంఠభూషణం వామే శక్తిధరం వందే వకారాయ నమో నమః. ఓం శివాయ గురవే నమః. మూడు రోజులు ఎందుకు చేస్తున్నాము అనేటువంటి అడిగిన ప్రశ్నకి ఒక యాభై రోజులు వెనక్కి వెళ్ళాలండి. ఇంకా చెప్పాలంటే మూడు సంవత్సరాలు వెనక్కి వెళ్ళాలి. ఎందువల్లనంటే మూడు సంవత్సరాల క్రితం నుంచి ఈ ఒక్క మహాశివరాత్రికి సంబంధించి మహాసాధనలు జరుగుతున్నాయి. ఉగాదిని దృష్టిలో ఉంచుకొని కుజుడు రాజవుతున్నాడు, శని మంత్రి అవుతున్నాడు. కుజుడు రక్తకారకుడు, రోగకారకుడు, రుణకారకుడు, అలాగే శని ప్రాణకారకుడు. ఇవి యొక్క విధానాన్ని అనుసరించి రాబోయేటువంటి ఇబ్బందులు ఏ రకంగా వస్తున్నాయి అనేటువంటి విషయాన్ని తెలుసుకున్న తర్వాత పూర్తిగా దీన్ని ఏం చేస్తే బయటపడతాము అనే విషయాన్ని దృష్టిలో ఉంచుకొని జనవరి పన్నెండో తారీఖు ఉజ్జయిని మహాక్షేత్రంలో అవంతికాపురం అంటారు దాన్ని, అక్కడ కుజుడు జన్మించినటువంటి స్థలంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఆరాధన అభిషేకం చేసి సంకల్పం అక్కడ చేశామమ్మ. అరవై రోజుల ముందు నుంచి మూడు రోజులు అందరినీ ఉండమని చెప్పాం. మేము అరవై రోజుల ముందు నుంచే మేము సంకల్పం చేశాం. అందరినీ అరవై రోజుల ముందు నుంచి చేయమంటే అది కరెక్ట్ కాదు. ఎందువల్లనంటే ఏదైనా ఒక అనర్థం జరిగితే జరిగిన తర్వాత మూడు నాలుగు నెలల పాటు ఇక్కట్లు పడేదానికన్నా జరిగే అనర్థాన్ని చాలా దాదాపుగా తగ్గింప చేసుకొని ఏదైనా చిన్న ఇబ్బంది కలిగితే ఒక పది రోజులు ఇబ్బంది పడటానికి చాలా తేడా ఉంటుంది. అవి దృష్టిలో ఉంచుకొని రాబోయేటువంటి విధానాన్ని దృష్టిలో ఉంచుకొని ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా ఉండాలి అంటే లయకారకుడు అయినటువంటి ఈశ్వర యొక్క ఆరాధన మాత్రమే శ్రేయోదాయకం అని ఆ ఈశ్వర ఆరాధన అనేటువంటిది ఈ మూడు రోజుల పాటు కూడా విధానం ఎందుకు మొదలుపెట్టి చేయవలసిన పరిస్థితి వచ్చింది అంటే రుద్రాన్ని రుద్రంతో మనం సంపుటి చేయాలి అంటే అరవై రెండు గంటల సమయం పడుతుంది కాబట్టి ఆ రుద్రాన్ని రుద్రంతో సంపుటి చేయడం కొరకు మూడు రోజుల ముందు నుంచి అది మొదలు పెట్టడం జరిగింది. అనంతరం మరి ఒక పది గంటల పాటు ఈశ్వరుడికి ప్రత్యేకంగా ఆరాధన చేసేటువంటి పంచవృక్షాల నుంచి తీసుకొచ్చే క్షీరంతో, అలాగే మహాలింగార్చన, కైలాసయంత్ర ఆరాధన, అగ్నిహోత్ర అనుష్ఠానము, అగ్నిహోత్ర పూజ, మహాపూర్ణాహుతి, కళ్యాణం అనేటువంటిది మిగిలిన పది గంటలకు రుద్రపారానికి, రుద్రాభిషేకానికి పూర్తిగా కూడా బ్యాలెన్స్డ్గా ఉంటుందని ఒక ఉద్దేశ్యంతో ఈ యొక్క మూడు రోజుల పాటు మేము సంకల్పం చేయడం జరిగిందండి. అయితే ఇందులో రెండవ విధానం రుద్రాక్షమాల ఎందుకు ఇస్తున్నారు అని, స్వతహాగా రుద్రాక్ష అనేటువంటిది దగ్గర ఉంటే మనస్సుని చాలా ప్రశాంతంగా ఉంచుతుంది. స్ఫటికం వేసుకోకూడదు కానివ్వండి, రుద్రాక్ష వేసుకోవచ్చు, అందరూ వేసుకోవచ్చమ్మా, ఎవరైనా వేసుకోవచ్చు రుద్రాక్ష.
అందరూ వేసుకోవచ్చు అంటే లేడీస్ కూడా వేసుకోవచ్చు ఆడవాళ్ళు.
స్ఫటికం అనేటువంటిది వేసుకోకూడదు. స్ఫటికం అనేటువంటిది వేసుకోవటం వల్ల ఏమవుతుందంటే శరీరంలో ఉండేటువంటి కోరికల్ని పూర్తిగా అది నిర్వీర్యం చేసేస్తుంది.
అందుకనే మనకు రుద్రాక్ష స్ఫటికము రెండూ కలిసి సన్యాసులు వేసుకుంటూ ఉంటారు. పీఠాధిపతులు వాళ్ళు ఇంతింత స్ఫటికాలు కూడా వేసుకుంటూ ఉంటారు. అంటే ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఏ కోరిక, కోరిక అంటే అనేక రకాలు ఉంటాయి. నాకు ఇది కావాలి అది కావాలి, ఇటువంటి కోరికలన్నింటినీ కూడా అది నిర్వీర్యం చేసేస్తుంది. అంటే ఆ కోరిక లేకపోతే మనకు ఏ ఇబ్బంది రావు కదా. అన్నిట్లకన్నా ప్రధానమైనటువంటిది సన్యాసం తీసుకోవాలంటే మూల కారణం ఏదైతే అవసరమో ఆ ఒక యోగాన్ని స్ఫటికం ఇస్తుంది. కాబట్టి స్ఫటికాన్ని ఎవరికి మేము వేసుకోమని చెప్పి చెప్పం. ఇక రుద్రాక్ష, ఈ రుద్రాక్షలో కూడా మనం ఇచ్చేటువంటిది ఐదు ముఖాలు, నాలుగు ముఖాలు, మూడు ముఖాలు. ఈ మూడు ముఖాలు అనేటువంటిది త్రిశూలేశ్వర స్వరూపం అమ్మ. త్రిశూలము అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు స్వరూపం. నాలుగు ముఖాలు అన్నప్పుడు దానికి నాలుగు వేదాలు, ఋగ్యజుస్సామ అథర్వణ వేదాలుగా మనం వర్ణించవచ్చు. నాలుగు సముద్రాలుగా కూడా మనం వర్ణించవచ్చు. పంచముఖ రుద్రాక్ష, సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన. ఇవి ఈ నాలుగు మూడు ఏడు. ఏడు అన్నప్పుడు మనం సప్తర్షి మండలంగా మనం తీసుకోవచ్చు. రెండు సప్త సముద్రాలుగా కూడా మనం తీసుకోవచ్చు. ఏడుకు ఐదు కలిపితే పన్నెండు. పన్నెండు అనేటప్పటికీ ద్వాదశాదిత్యులను కూడా మనం తీసుకోవచ్చు. పన్నెండు ఒకటి రెండు మూడు. మళ్ళీ త్రిశూలేశ్వరులు. ఈ త్రిశూలేశ్వరులు అంటే కాలత్రికాలము, నేత్ర త్రినేత్రము, శూల త్రిశూలము ఈశ్వరుడికి ఉంటాయి. అంటే ఇవి తొమ్మిది. ప్రాజాపత్యాది నవర్షులుగాను మనం తీసుకోవచ్చు, నవగ్రహ అనుకూలత్వంగాను మనం తీసుకోవచ్చు. ఇలా ప్రతి ఒక్కదానికి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిర్దేశింపబడి ఉన్నది. ఆ ఒక్క రుద్రాక్షమాల యాభై నాలుగు పూసలు ఉంటాయమ్మా. ఆ యాభై నాలుగు పూసల్లో కూడా మనం ఇక్కడ చూపించినప్పుడు ఇక్కడ నాలుగు విడిగా వచ్చి చుట్టూతా యాభై వస్తాయి. ఈ నాలుగిట్లో రెండు మూడు ముఖాలు, రెండు రెండు ముఖ నాలుగు ముఖాలు వస్తాయి. ఒక రుద్రాక్ష అనేటువంటిది శరీరానికి తగిలితేనే ఆ ఒక్క శక్తి వేరేగా ఉంటుంది. రుద్రాక్షలు కూడా రకాలు ఉన్నాయి. మరి తయారు చేసిన తయారు చేసినటువంటి రుద్రాక్షలు ఉన్నాయి, రేగి గింజలతో తయారు చేసే ఉన్నాయి, ఒక రకమైనటువంటి ప్లాస్టిక్తో తయారు చేసేటువంటి ఉన్నాయి, చెట్టు నుంచి స్వతసిద్ధంగా వచ్చేటువంటివి ఉన్నాయి. ఏ రుద్రాక్ష పడితే ఆ రుద్రాక్ష వేసుకుంటే ఫలితం వస్తుందంటే ఉపయోగం లేదు. నేను కూడా వేసుకున్నాను అంతే తప్ప వేయాలంటే ఉపయోగం లేదు. ఇందులో ఈ రుద్రాక్షలు మూడు ముఖాలు నాలుగు ముఖాలు అనేటువంటివి ఇండోనేషియా అటువైపు నుంచి మనం తెప్పిస్తున్నామమ్మ. దా అది ఒక శరీరం మీద తగిలినప్పుడు దాని యొక్క ప్రభావం అనేటువంటిది మూల కారణంగా ఏం చేస్తుందంటే ఐహికమైన సుఖాల నుంచి మనిషిని దూరం చేస్తుంది. ఐహికమైన సుఖములు అని అంటే మనము ఏదో భార్య, పిల్లవాడు, సంసారం ఇవన్నీ అనుకుంటుంటాం. ఇవి కావు. తెలియాలి ముందు ఐహికమైన సుఖం అంటే ఏమిటి అనేటువంటి విషయం కూడా మనకు తెలియాలి. తెలియకుండా ఐహిక సుఖం అంటే మనం రకరకాలుగా అనుకుంటాం. అంటే ఉపవాసం అంటే రకరకాలుగా అనుకుంటున్నట్టుగా ఐహిక సుఖం అంటే ఏదో అనుకుంటాం. ఐహికము అని అంటే మన దగ్గర లేనిది అప్పు చేసి తెచ్చుకొని తిప్పలు పడటం. అంటే నేను సుఖంగా ఉంటా తెచ్చుకుంటా అని చెప్పి అప్పు చేసి సుఖం కోసం అని చెప్పి అప్పు చేసి తెచ్చుకొని ఆ సుఖాన్ని అనుభవించలేక మళ్ళీ దాన్ని ఎవరికో ఇచ్చేసి బాధపడటం ఐహిక సుఖం. ఇటువంటివి లోపల లేకుండా మనిషిని ప్రశాంతంగా నడిపించేటువంటి ఆ ఒక రుద్రాక్షమాల పూర్తిగా ఉపయోగపడుతుంది. కంఠమాల ఇక్కడ వరకు వస్తుంది మాది. ఇంతవరకు.
వరకు రాదు, ఇక్కడ వరకే వస్తుంది.
రెగ్యులర్గా వేసుకోవచ్చు అంటారు అది ప్రతిరోజు.
దాన్ని రాత్రిపూట తీసేసి ఉదయం పూట స్నానం చేసి మళ్ళీ ధరించడం అనేటువంటిది ఆ ఒక్క మనిషికి చాలా శ్రేయోదాయకం.
మళ్ళీ
మరి ఒక్క మాట ఏమిటి అంటే ఉపవాసం గురించి కూడా నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఉపవాసము అనేటువంటి పదానికి అర్థము తెలియకుండా దాదాపుగా అందరూ కూడా నేను ఈరోజు ఉపవాసం ఉన్నానండి, ఈరోజు నేను తినకూడదు, ఫాస్టింగ్ ఉన్నాను ఇంగ్లీష్లో పేరు దానికి మళ్ళీ. అంటే ఉపవాసం అనేటువంటి పదానికి అర్థము కనుక తెలిసినట్లయితే అసలు మనకు తిప్పలేవు. ఇప్పుడు కంఠం, ఉపకంఠం, ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి అంటే చిన్న కంఠము ఉపకంఠములాగా, ఉపహ అంటే తక్కువ, మితం అమితం అంటే మనం తీసుకునేటువంటి పదార్థం అనేటువంటిది రోజు తీసుకునే దానికన్నా మితంగా తక్కువగా తీసుకొని భగవంతుడికి దగ్గరగా ఉండి సేవ చేసుకోవడం అనేటువంటిది ఉపవాస లక్షణం. ఒక ఏడెనిమిది సంవత్సరాల క్రితం మనం చెప్పుకున్నాం. ఉపవాసము అంటే అసలు ఉపవాసము అనేటువంటి పదానికి కూడా అర్థము తెలియకుండా నేను ఇవాళ ఉపవాసం ఉన్నాను, నేను ఏమి తినను అంటే నాకు అనిపిస్తుంది ఓరి మూర్ఖుడా అనిపిస్తుంది.
అయితే శివరాత్రి అనగానే అందరూ ఉపవాసాలు చేయాలనుకుంటారు.
అదే చెప్తున్నానమ్మా నేను, ఉపవాసం అనేటువంటి పదానికి అర్థం తెలియాలి ముందు. అర్థం లేకుండా ఉపవాసం చేస్తే అది వ్యర్థమవుతుంది. తర్వాత మనం భగవంతుని నిందిస్తున్నాం. ఈ షుగరో బీపీనో ఏదో ఉంటుంది, నేను శివుడి కోసం నేను ఉపవాసం చేస్తా అంటాను. బాగానే ఉపవాసం అంటే అర్థం తెలుసా ముందు నీకు? తెలీదు. ఉపవాసం అంటే ఏమి తినకుండా అనుకుంటున్నాం. కొంచెం రోజు తినేదానికన్నా మితంగా తీసుకొని భగవదారాధన చేసుకోమని చెప్పబడ్డారు. చెప్పబడిందే మినహాయిస్తే ఉపవాసము అనేటువంటి విషయంలో ఏమీ తినకుండా షుగరు బీపీ ఉన్నప్పటికీ కూడా మందు బిళ్ళలు వేసుకోకుండా నేను హారహార అంటూ శివుడి దగ్గరే ఉంటానని చెప్పి ఉపహ అని చెప్పి భగవంతుడు భగవంతుడు అనుకుంటూ యమధర్మరాజు దగ్గరికి వెళ్తున్నాం మనం. ఆయన ఎందుకు మనకు ఆ రకంగా తిండి తిప్పలు లేకుండా లోపల లోపల అనారోగ్యం ఉండి షుగరో ఏదో ఉంది కూడా నేను ఉపవాసం చేస్తానంటే యమధర్మరాజు దానా నేను సిద్ధంగా ఉన్నా తీసుకెళ్ళడానికి అంటాడు. ఉపవాసం అంటే విషయం తెలుసుకోండి ముందు, అది తెలియకుండా నేను చేస్తానంటే ఉపయోగం లేదు. కాబట్టి ఆ ఉపవాసం అనేటువంటిది మితంగా తీసుకొని భగవంతుని ఆరాధన చేసుకోండి. వాస అంటే దగ్గర, భగవంతుడికి దగ్గరగా ఉండమన్నారు చెప్పి మితంగా తీసుకొని అసలు ఏమీ పుచ్చుకోకుండా యమధర్మరాజుకి దగ్గరగా ఉండమని చెప్పి ఎవరూ చెప్పలేదు. ఇకపోతే రెండు, అన్ని రకాల ద్రవ్యాలు పుష్కలంగా మన ఇంట్లో ఉండి కూడా కటిక దారిద్ర్యాన్ని అనుభవించడమే ఉపవాసం. కర్మ ప్రారబ్ధం అంటారు దీన్ని కూడా. మన ఇంటికి ఎవరైనా వస్తే భోజన సమయంలో వస్తే చాలామందికి ఎలా పిలవాలో కూడా తెలియక భోజనానికి వస్తారా అండి అని అడుగుతారు. మొహమాటంగా రాదమంటారు. కాలు కడుక్కుని భోజనానికి రండి అని పిలవాలి మనం. కాలు కడుక్కొని భోజనానికి రండి, వాళ్ళు తింటారో తింటారో సెకండరీ. ఆ భోజనం దానికి మన ఇంట్లో ఉన్నారు, రండి కాలు కడుక్కొని భోజనానికి అనాలి. అలా అనుకుంటే భోజనానికి వస్తారండి అంటే మొహమాటం కోసం కాదు కూడదు, ఇప్పుడు తినొస్తున్నాను ఇంటి దగ్గర ఏదో చెప్పుకుంటారు. ఆ ఒక్కది ఏదైతే దోషం ఉంటుందో అది అనుభవిస్తూ అనుభవిస్తూ ఇప్పుడు నువ్వు అన్ని ఇంట్లో అన్ని రకాల పదార్థాలు ఉండి తృప్తిగా తినలేనటువంటి దౌర్భాగ్య కర్మ ప్రార్థన అనుభవించినట్టు ఇది దారిద్ర్యాన్ని అనుభవించడం అప్పుడు చేసిన దానికి. అప్పుడు నువ్వు చేసేవా చేయలేదంటే ఇవే నిరూఢాలు. ఈ ఒక్క విధానంతో ఇచ్చేసుకోవడం. ఇకపోతే మూడు, కైలాస యంత్ర ఆరాధన ఇంత పూర్వం కూడా మనం చెప్పుకున్నాం. ఈ కైలాస యంత్ర ఆరాధనలో మూడు వందల అరవై రుద్రాక్షలతో ఈశ్వర ఆరాధన చేయడం జరుగుతుంది. దాన్ని కూడా ఆ కోరుకున్న వారికి మనం ప్రసాదాన్ని ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి ఎంత అంటే పూర్తి విధానంగా దీని గురించి మనం మూడు రోజుల ముందు ఎందుకు చేస్తున్నామంటే జనాలకి తెలిసి మూడు రోజుల ముందు అరవై రోజుల ముందు మేము సంకల్పం చేశాము. మూడు సంవత్సరాల నుంచి సాధన చేస్తున్నాం. ఈ ఒక్క విధానం ఎట్టి పరిస్థితులు ఆగవద్దు. ఎందువల్లంటే ఈ ఒక్క రాబోయేటువంటి ఉగాదికి సంబంధించినటువంటి వచ్చేటువంటి ఇబ్బందులలో సకల మానవాళికి కూడా ఎలాంటి అపశృతులు కలగకుండా శ్రేయస్సు మాత్రమే కలగాలి అనే ఒక ఉద్దేశంతో పరోపకారార్థమిదం శరీరం అనేటువంటి విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ ఒక్క విధానాన్ని మేము సంకల్పం చేశాం. అయితే ఒకరు అడిగిన ప్రశ్న కూడా ఉంది. ఆ ఒక మనిషికి ఏదో సమాధానం చెప్పాను కదా, ఇక్కడ చెప్తున్నా. మీకంత అవసరం ఏంటి, ఎవ్వరూ చేయట్లేదు కదా, ఇటువంటి మీరే ఎందుకు చేస్తున్నారు, ఈ విషయం ఎందుకు అడిగారు అని అంటే ఈ శివరాత్రి అయిపోయిన తర్వాత పద్నాలుగవ తారీఖు ఖచ్చితంగా ఆరో రోజు అరుణాచలంలో మొత్తం సాష్టాంగ ప్రదక్షిణ నమస్కారం చేస్తున్నా. అక్కడి నుంచి వచ్చి ఒక ఆరు రోజులు విశ్రాంతి తీసుకొని ఇరవై ఎనిమిది వేల రుద్రాన్ని పారాయణ సంకల్పం చేసి మొదలు పెడుతున్నా. కుటుంబానికి ఒక రకంగా దూరంగా ఉంటూ ఇది మీరే ఎందుకు చేస్తున్నారు, అంత అవసరం ఏంటి అని అడిగారు. మంచిది, అతనికి ఏదో విషయం చెప్పాక అది అందరికీ అర్థం కావాలి, ఎవరో ఒకళ్ళ మనసుకి ఇది ఉంటుంది. మనం ఒక ఇంట్లో అద్దెకుంటున్నప్పుడు రెంట్ ఇవ్వకపోతే వాడు ఒప్పుకుంటాడా? అలానే ఈ యొక్క శరీరం కొంతకాలం భూమి మీద రెంట్గా వచ్చింది. అసలు మనం భూమి మీదకి ప్రతి మనిషి అకారణంగా భూమి మీదకి రాడు, ఏదో ఒక కారణం ఉంటుంది. ఆ కారణం తెలుసుకోవడం యోగం. బహుశా భగవంతుడు ప్రత్యక్షంగా వచ్చి నీకు నేను సహకారం చేస్తాను అంటే అలవా అవతలకి నువ్వు భగవంతుడా పగటి వేషగాలని మనమే వేస్తాం. అది మన లక్ష్యం. అది మన లక్షణం ఏంటంటే భగవంతుడు నిజంగా వచ్చినా పగటి వేషగాడు అంటాం. ఏదన్నా ఒక మనిషి రూపంలో వచ్చి మనకు సహకారం చేస్తే భగవంతుడిలాగా వచ్చావే అంటాం. భగవంతుడు వస్తే ఒప్పుకోట్లా. ఒక మనిషి కనుక ఏదో ఒక రూపంలో వచ్చి కనుక సహకారంగా నిలబడితే భగవంతుడిలాగా వచ్చేసేవాడు. అంటే ఆ ఒక్క గమనం, ఆ ఒక్క గమ్యం మనం దేనికి వచ్చామనేటువంటిది తెలుసుకోవడం ఒక యోగం. బహుశా భగవంతుడు ఆ విషయాన్ని నాకు తెలియజేశాడేమో, పరోపకారార్థమిదం శరీరం అని చెప్పి. అందుకనే గత కొన్ని సంవత్సరాల నుంచి నా విధానాన్ని ఇట్లా అనుసరించుకుంటూ వస్తున్నా. ఇప్పుడు కూడా రాబోయేటువంటి ఉగాది తర్వాత ప్రపంచ పటంలో ఎనలేని మార్పులు ఉన్నాయి. యుద్ధ వాతావరణం, భయానక బీభత్సమైన దృశ్యాలు ఉన్నాయి. దాని వలన పురంలో నివసించు నివసిస్తున్నటువంటి ప్రజలకు అనర్థాలు కావద్దు. ఏదో ఒక చిన్న ఇబ్బంది అయితే కోలుకుంటారు, కోలుకోలేని దెబ్బతింటే ఎవరి వల్ల కాదు. కాబట్టి ఏంటంటే ఒక అనర్థం జరిగిన తర్వాత ఐదారు నెలల పాటు అయ్యో భగవంతుడు అని బాధపడేదానికన్నా అనర్థం జరిగిన తర్వాత ఒక ఐదు రోజులు పది రోజులు మనం బయటపడిపోతే అమ్మయ్య పర్లేదని తీరుకుంటాం. అటువంటి పరిస్థితుల్లో గుడ్డి కన్నా మెల్ల ఉత్తమంగా ఉండాలి అంటే లయకారకుడైన ఈశ్వరుడికి మాత్రమే ఇది సాధ్యమవుతున్న విషయాన్ని సాధన చేయగా సాధన చేయగా ఎవరు ఏమనుకుంటారు అనుకుంటారు, సహకరించే వాళ్ళు సహకరిస్తారు, ముందుకు రాని వాళ్ళు రారు, ఎవరు రాకపోతే ఆగేది లేదు, ఎవరో వచ్చారని చెప్పి మనం చేసేటువంటిది లేదు. మనం చేయవలసిన కర్మ విధానాన్ని మనం అనుసరిద్దాము. కాకపోతే అవకాశం ఉంటే పది మంది పాల్గొనే ప్రయత్నం చేస్తే వారికి ఆ ఈశ్వర ప్రసాదం అనేటువంటిది ఇస్తే తనను తాను రక్షించుకోవటానికి, తన కుటుంబానికి రక్షగా ఇవ్వడానికి అదొకటి మార్గంగా ఉంటుందన్న ఉద్దేశంతో ఈ విధానాన్ని అన్నీ కూడా ఇప్పుడు మేము నిర్వర్తిస్తున్నాము.